Praise the Lord. నేటి వాగ్దానము: నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నీ మార్గములలో నడిచినట్లుగా వారి సకల ప్రవర్తనకు తగినట్లు ప్రతిఫలం దయచేదుగాక. నీవు ఒక్కడవే మానవుల హృదయమును ఎరిగినవాడవు కదా. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఇటువంటి హృదయంలో నుండి జీవధారలు బయలుదేరాలంటే మన హృదయంను ప్రభువైన యేసుక్రీస్తుకు అప్పగించాలి. ఎందుకంటే నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము అని ప్రభువు అడుగుచున్నాడు. మన హృదయంను బాగు చేసేది ప్రభు కనుక మన హృదయంలో ఆయనకు మొదటి స్థానం ఇవ్వాలి. ఆయన మనకు బోధించినట్లు నడుచుకొనాలి. అప్పుడు మన హృదయంలో నుండి అనేకులను ప్రభు వైపు నడిపించే విధంగా జీవధారలు బయలుదేరుతాయి. కనుక అన్నిటికంటే హృదయమును భద్రంగా కాపాడుకొనాలి. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. ఆమేన్.